గొప్ప విషయం ఏమిటంటే, వారు మన కల్వరి టెంపుల్కి వచ్చినప్పుడు దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలని ఆశపడినప్పుడు కలిసి భోంచేశారు. చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత క్రిస్మస్ సెలబ్రేషన్లో వారితో పాటు కలిసి నేను భోంచేశాను. భగవంతుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదం పొందుకున్నప్పుడు మన వ్యక్తిత్వం మారకూడదు. మీలో నేను గమనించింది ఏమిటంటే, మీరు సీఎం అయిన తర్వాత కూడా అదే సాధారణమైనటువంటి వ్యక్తిత్వం, సహోదర తత్వం. అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. అది మీ వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. అంతకుముందు ఎలా పలకరించారో, ఎలా పలికారో ఇప్పుడు అలాగే పలకరిస్తున్నారు. ఆ భగవంతుడు మిమ్మల్ని బహుగా దీవించాలి. మనసు.